జగనన్న ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఏ కార్యకర్త అయినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఏ ఎమ్మెల్యే అయినా, ఏ ఇన్ఛార్జ్ అయినా టీడీపీ వాళ్ళ సంగతి చెప్పాలి అని గనక తలుచుకొని ఒక్క అడుగు ఆ రోజు వేసుంటే ఏమైపోయిండే వాళ్ళు వీళ్ళంతా అని పదే పదే ఈ ఆలోచన మన కార్యకర్తలు కానీ మనం కానీ జనరల్గా డిస్కషన్స్ వీళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు పాపాల గురించి మాట్లాడుకున్నప్పుడు మనం అనుకుంటా ఉన్నాం. కానీ మనం అలా చేయలేదు. మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ఇలాంటి భావజాలాలతో, ఇలాంటి భావనలతో, ఇలా కక్షలు, కక్ష సాధింపులు, లేదంటే ఇలాంటి ఈ ఇలాంటి హత్యలను ఎంకరేజ్ చేయడము, ఇలాంటి fake cases, illegal cases, illegal arrest చేయడం, వీటి మీద మన నాయకుడు మనకు దాని మీద దృష్టి పెట్టలేదు, వాటిని ఎంకరేజ్ చేయలేదు. అలాగే వాటి గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ రోజు కూడా లేదు. ఎందుకంటే మనం ఎంతసేపు ఏ ఇంటికి ఏ న్యాయం చేశాము, ఎవరికి ఏ సంక్షేమ పథకం ఇచ్చాము, ఏ ఊళ్ళో ఏ అభివృద్ధి చేసుకో చేసుకున్నాము, చేసుకోవాలనుకుంటున్నాము, నియోజకవర్గానికి ఏం కావాలి అనేటువంటి చక్కటి అంశాల మీదే మనం దృష్టి పెట్టాం. కానీ ఈయనను చంపుదామా, ఆయన మీద కేసు పెడదామా, ఆయనను లాక్కొద్దామా, ఆయన అరెస్ట్ చేద్దామా, వీళ్ళని జైల్లో వేద్దామా అని అదే పవర్ మనకు ఉండింది, అదే ఫ్రీడమ్ మనకు ఉండింది. ఒక అధికార పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ రోజున గత ఐదు సంవత్సరాలు మనం ఉన్నాం. తేడా ఏంటంటే మన నాయకుడికి కానీ మనకు కానీ అలాంటి ఆలోచనలు లేవు. మనం ఎంతసేపు ప్రజల మనసులు గెలుచుకోవాలి, ప్రజలకు మేలు చేయాలనేటువంటి ఉద్దేశంతో పోయాం. బట్ ఈ రోజున అది లేదే.